దయచేసి ఇక్కడ బ్యారికేడ్లు దయచేసి ఆ బ్యారికేడ్లు దోసుకొని వస్తున్నారు ప్లీజ్ దయచేసి అక్కడ ఉండే వాలంటీర్లు కానీ పోలీసులు కానీ కోఆపరేట్ చేయాలి పోలీసులు కొంచెం అక్కడ ఈ రైట్ సైడ్ ఎంక్లోజర్ ప్లీజ్ మన వాలంటీర్స్ తెలంగాణ జాతి ముద్దు బిడ్డ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల నాయకుడు తెలంగాణ పదం నిషేధించబడినప్పుడు ఆ పదం నుండి నిప్పు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన నిలిపినటువంటి పరిపాలన దక్షుడు కేసీఆర్ గారికి స్వాగతం తాను స్థాపించినటువంటి పార్టీ రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ తెలంగాణ జాతి మొత్తం ఎలుక తుర్తిలో కొలువైనటువంటి సందర్భంగా ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు కేసీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలంగాణ జాతి ముద్దుబిడ్డ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరోగ్య నాయకుడు నిషేధించబడిన తెలంగాణ పదవులు